ఓకే. అంటే ఆహ్, మొన్న ఈ మధ్య పాపం శ్రీమంతం వీడియోలో తేజ పేరెంట్స్ లేరు. ఎందుకు లేరు?
ఉన్నారు లేట్‌గొచ్చారు.
మరి వాళ్ళ
అంటే
హ్మ్.
పే
మా పేరెంట్స్ అంటే మరి మా మమ్మీకి హెల్త్ బాలేదు.
ఓకే.
దాని దగ్గర మా నాన్న ఉన్నాడు.
హ్మ్.
వీళ్ళ డ్యాడీ ఏంటంటే మరి ఇంకా వర్క్ వెళ్ళిన తర్వాత ఇంకొచ్చిన తర్వాత అత్తయ్య దగ్గర ఉండాల్సింది.
మా మమ్మీ దగ్గర. మా దగ్గర ఉన్నారు.
ఓకే.
ఈ మధ్యన కొంచెం ఇంకా హెల్త్ ఇష్యూ బాలేదు అందువల్ల.
అండ్ ఇంకోటి ఆహ్, బాగోదు కదా అత్తయ్యకి ఇంకా ఏంటి అని చెప్పేసి మేము ఎక్కువ <smacks lips> already ఇబ్బందిగా ఉన్నప్పుడు మనం మనం ఎక్కువ ఫోర్స్ చేయకూడదు అని చెప్పి ఓకే.
హ్మ్. హ్మ్.
లైట్.
కాకపోతే వచ్చారు కానీ కొంచెం లేట్‌గొచ్చారు. మా మమ్మీ వాళ్ళు రాలేదు. మా పిన్ని, మా అక్క వీళ్ళొచ్చారు.
అదే మీ ఫ్యామిలీ వాళ్ళొచ్చారు. హ్మ్. చూసాను నేను గూడా.
హ్మ్.
చ కాదు ప్రియా, ప్రియాంక అంటే మీ ఇద్దరికి బాగా దిష్టి తగిలేసి అలా అయిపోతున్నాయా? లేకపోతే ఏంటి? అంటే నేను చూడంగా ఈ లాస్ట్ వన్ ఇయర్‌లో చాలా చాలా దారుణాలు జరిగిపోయాయి కదా మీ ఫ్యామిలీలో.
<coughs> బాగా.
అంటే ఆ!
బయట వాళ్ళది కాదు. ఇంట్లో వాళ్ళదే తగులుతాయి ఎక్కువ.
హ్మ్.
హ్మ్.
నా అంతే కదా!
నాకు తెలీదు. నువ్వు ఇంట్లో వాళ్ళదంటే మీరు ఎవరినన్నావు?
ఎవరైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడుని బయట వాళ్ళకి ఏం తెలుస్తది? మన మీద అయినా సరే ఏడవడానికి.
అవును.
అలాగని తెలిసినా తెలియకపోయినా సరే
మాక్సిమం ఏదన్నా సరే ఇంట్లో అది నా అది మాత్రం నిజమే.
హ్మ్.
అంతే.
ఇంట్లో వాళ్ళదే ఉంటది.
సో, ఇంకా ఏం చేయలేం.
ఇంట్లో వాళ్ళదే అంటుంది.
హ్మ్.
అన్నీ ఇంకా పట్టించుకొని కూర్చుంటే ముందుకు వెళ్ళం కాబట్టి.
హ్మ్.
అంతే మనం ఒక ప్లాట్‌ఫార్మ్‌లో ఉన్నామంటే కామన్‌గా వస్తాయి.
<coughs>
హ్మ్.
మనం దాటుకొని ముందుకెళ్ళాలి.
దాటుకొని వెళ్ళిపోవాలి.
హీరోలాటలుగా వస్తాం మనం అంతే అక్కడ.
ఆ! ఆ!
హీరోలా ఆళ్ళకే వస్తాం మనం అంతే అక్కడ.
వస్తాయి. అందరికొస్తాయి గానీ, మరీ ఎక్కువొచ్చేసినట్టున్నాయి ఈ
ఆ!
హ్మ్.
మధ్య ఘోరంగా.
హ్మ్. చాలా.
కొంచెం హ్యాపీగున్నా చూడలేరు జనాలు.
హ్మ్.
అంతే.
<smacks lips> ప్రియాంకకి అదేంటి హ్మ్. బ్రెస్ట్ ఇబ్బందొచ్చింది.
ఆ!
అది కూడా లాస్ట్ ఇయరే. కదా! లాస్ట్ ఇయరా? ఈ ఇయరా?
ఈ ఇయరే.
ఈ ఇయరే.
స్టార్టింగ్ జనవరిలో అయింది తనకి.
హ్మ్. మళ్ళీ వెంటనే మొన్ యాక్సిడెంట్ అయింది.
ఆ! ఆ!
హ్మ్.
మీరందరికీ అబ్బా! నేను ఆ వీడియో చూసినప్పుడు I was in shock అసలు ఏమైంది సడెన్‌గా నిన్నటి వరకు బాగుండే కదా!
అది అదేం చేయలేం.
అది ఇంకా
అవ్వాలని రాసిపెట్టుంటే అయిపోయిందంతే. అది ఎక్కడో ఎంతవరకు అవ్వాల్సింది అలా తగ్గి
చాలా పెద్దది అవ్వాల్సింది కానీ చాలా సేఫ్ అయ్యాం.
గూగుల్ మ్యా అందులో సగం సగం గూగుల్ మ్యాప్ మనకు చాలా రాంగ్ చూపిస్తుంది. ఒక ఎయిటీ కేఎం దగ్గర.
అదొక హ్మ్.
గూగుల్ మ్యాప్ వల్ల రాంగ్ అయిపోయిందా?
ఆ! అది చూపించింది మనం డైరెక్ట్ శ్మశానంలో చూపించింది గూగుల్ మ్యాప్. శ్మశానంలోకెళ్ళిపోయాం మేము.
శ్మశానంలోకెళ్లారా?
అది మరి అంటే లొకేషన్ రాంగ్ చూపించింది.
హ్మ్.
దాని తర్వాత ఇంకా ఒకటి
హ్మ్.
హ్మ్.
ఎళ్ళాల్సిన డెస్టినేషన్‌కి ముందుగా అంతా కరెక్ట్‌గా ఉంటే కరెక్ట్‌గా వెళ్ళిపోయాము. అసలు మాకిది అవ్వకపోదును.
హ్మ్.
కానీ అది డెస్టినేషన్ రాంగ్ చూపించింది.
రా హ్మ్.
చాలా అవర్స్ మాకు వేస్ట్. అ అంటే ఎక్కడికో వెళ్ళిపోయాం.
వేస్ట్. అక్కడే వేస్ట్.
మళ్ళీ అక్కడి నుంచి బ్యాక్ అయ్యి ఇంకా మేము ముందుగా స్టార్ట్ అయినా సరే లే అంటే అంత అవర్స్ అయింది కాబట్టి ఇంకా అలా అలా
హ్మ్.
ఏదో, ఏదో అయ్యింది. ఇంకా అది గుర్తు చేసుకోవడం కూడా అస్సలు లేదు.
ఆ!
హ్మ్.
చాలా మా లైఫ్‌లోనే మర్చిపోలేని ఇవన్నీ.
హ్మ్. నా నాదైతే ఫస్ట్ యాక్సిడెంట్ అదే పెద్ద యాక్సిడెంట్ నాదైతే.
హ్మ్. మీకు కూడా బాలేకుండా వచ్చింది గదా!
నాకు అంటే ఇక్కడ మాహి బెలూన్ ఉంటది కదా!
చాలా హ్మ్. హ్మ్.
Air balloon.
అదొకటినా Steering ఒకటి తగిలేసింది దాని మీద.
Air balloon. హ్మ్.
కొంచెం బి ఎక్కడ తగిలితే అంత వ బ్రీతింగ్ అంతగా అందదు కదా!
అవును.
ఆ ఉన్న ఒక వన్ డే అంతే.
కానీ అప్పటికి అంతే వన్ డేకే తనకైతే.
అంతే.
హ్మ్.
ముందు కూర్చుంది మేమిద్దరే.
ఓకే.
హ్మ్.
మీకు కూడా ఇక్కడ
ఆ! ఇప్పటికి ఉంటది.
హ్మ్. సీట్ బెల్టు ఇక్కడ ఇలా రఫ్ అయిపోయింది.
సీట్ బెల్ట్ వేసుకున్నా. తిను అప్పుడే జస్ట్ సీట్ బెల్ట్ తీసాడంట కాసేపు
హ్మ్.
సీట్ బెల్ట్ తీసాను అప్పుడే.
ముందే.
ఓహ్!
యాక్చువల్ సీట్ బెల్ట్ ఉంటే తనకి అంత
లేట్
ఆ!
తగలకపోదును.
అవ్వకపోదును.
ఓహో! మీరప్పుడే తీసారు.
ఆ!
అబ్బా!
కాకపో ఆ లోపల మాత్రం నాకెలాగనిపించిందంటే బో ఈ <smacks lips> బోన్స్ ఇరిగిపోయినట్టు అనిపించింది.
హ్మ్.
అంతలాగా తగిలింది నాకైతే.
అబ్బా!
ఆ! ఒక పెయిన్ మాత్రం ఉండేది ఒక వన్ వీక్ వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా హాస్పిటల్‌లోనైతే స్కాన్ చేస్తారు కదా! అక్కడైతే అన్న నేను పడుకోలేను చంపేయండి అనేసానయితే.
అన్
అంత పెద్ద మాట అనేసాను.
అబ్బో! అంత పెయినొచ్చేసింది.
ఇలా వెనక్కి పడుకుందామంటే ఆ!
అబ్బా!
అంత పెయినొచ్చిద్ది. బ్రీతింగ్ అందేది కాదు.
హ్మ్.
అందులో యాక్సిడెంట్ అయింది. సో, పానిక్‌గా గూడా ఉంటాం.
హ్మ్.
కొంచెం పానిక్ అది అయిపోతారు.
హ్మ్.
మీకు ఇ ఇలా ఇక్కడంతా తగిలింది.
హ్మ్. రఫ్ అయిపోయింది.
నాది చాలా అంటే లక్కీ అన్నమాట.
హ్మ్.
గట్టిగా డీప్‌గా కట్ అయ్యుంటే స్టిచెస్ పడుదును.
హ్మ్.
హ్మ్. హ్మ్.
స్టిచెస్ పడిపోయి.
హ్మ్.
అలానే స్టిచెస్ కూడా వేయలేరు.
ఇది ఇది కూడా కొంచెం బాగా సెన్సిటివ్. అది కాకుండా దీనికి పైకుండదు.
అవును.
ఇంకా ఇలా కిందకుంటది కదా ఇది.
హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
ఫ్యాటీ.
కానీ స్టిచెస్ కూడా వేయలేరు కదా! ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉన్నాను.
హ్మ్.
అసల ఇంకేది చేయలేరు అప్పుడు.
హ్మ్.
అప్పుడు నాకు తగిలినా సరే నన్ను ఒక దగ్గర పెట్టేసారు. వీళ్ళందరికీ ఒక దగ్గర, న నేను ఒక దగ్గర ఉన్నాను.
హ్మ్.
హ్మ్.
బాగా ఎవరికి వీళ్ళ డాడీకే.
అబ్బా!
చాలా గట్టిగా.
చాలా ఘోరంగా అయింది గదా!
చూడలేము ఇంకా. ఆ టైంలో మనం చూడలేం మనిషిని.
హ్మ్. హ్మ్.
అంత దారుణంగా తగిలాయి. బాడీ మొత్తం మేజర్ డ్యామేజ్‌లే.
ప్రియాంకకి గట్టిగానే తగిలింది.
ఆ!
హ్మ్.
ప్రియాంకకు ప్రియాంకకు పాపం ప్రతీదీ ఏదో ఒకటి గట్టిగా తగులుతది.
హ్మ్. ఫేస్ మీదే తగులుతున్నాయి తనకి.
ఆ!
ఫేస్ మీద తగిలింది.
హ్మ్.
ఫేస్ మీద తగిలింది. మీరు ప్రెగ్నెంట్ గదా! ఆ టైంకి అసలా
హ్మ్.
అసలా, అసలా అ అక్కడ డాక్టర్సే అన్నారు. ఇంత <smacks lips> accident ఇంత పెద్ద యాక్సిడెంట్‌లోని కూడా సేఫ్‌గా ఉన్నదంటే చాలా లక్కీ అని చెప్పేసి.
హ్మ్.
హ్మ్. సీట్ బెల్ట్ పెట్టుకోవడం ఒక ప్లస్ పాయింట్ అయ్యుంటది ఆ టైంకి.
ఆ! అందులో నేను సీట్‌ని బ్యాక్ చేసి ఇలా పడుకున్నాననమాట. So, అందుకే నేను ముందుకు కూడా రాలేదు.
okay. హ్మ్.
హ్మ్.
అలానే ఉండిపోయాను.
హ్మ్.
అందుకే జస్ట్ ఇది ఇలా సీట్ పెట్టుకుంటాం కాబట్టి అది రఫ్ అయింది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా డీప్‌గా కూడా కట్ అవ్వలేదు నాకేదిని.
హ్మ్. అప్పుడు గూడా ఈ టైంలో గూడా వీడియోలు తీస్తారా ఎవరైనా?
హ్మ్.
యాక్సిడెంట్ అయితే వీడియోలు పెడతారా?
హ్మ్.
అన్న కామెంట్‌లొచ్చాయి.
కామెంట్స్ ఇంకా మంచివి వస్తాయి, చెడువి వస్తాయి. అన్నిటిని అయితే నేను
అవన్నీ పెద్ద పట్టించుకోకూడదు కదా!
బట్ చాలా మంది ప్రేయర్ చేస్తున్నాం మేము.
చాలా.
హ్మ్.
నేనసల నెగెటివ్ కామెంట్ కొంత చూస్తే
హ్మ్.
హ్మ్.
పాజిటివ్ ఇంతమంది ఉన్నారా అని
పాజిటివ్ చాలా ఎక్కువొచ్చాయి. <clears throat>
అవునవును. చాలా మంది మేము ప్రేయర్ చేస్తున్నాం అక్క.
చాలా, చాలా, చాలా మంది నిజంగానే అసలు వాళ్ళు అంతా మేము చాలా లక్కీ.
మీ అందరి హెల్త్ బాగైపోవాలని.
అంతమంది మా కోసం ఉన్నారు అంటే.
హ్మ్. ఫర్ ఎ డే మేము భయపడ్డాం. <smacks lips> మీరు నాన్నకి సీరియస్ అయిపోతుంది. అది ఖర్చయిపోతుంది.
నేను అసలా ఆ!
ఖర్చు చాలా అవుతుందనేసరికి
అసలా ఏమంటారు? మా డ్యాడీకి బాలేనప్పుడు నాకు మొత్తం ప్రెగ్నెన్సీ నాది బానే ఉండేది.
హ్మ్.
బాలేదు, ఆపరేషన్స్ అవుతున్నాయి. అది సక్సెస్ అవుతదా?
కానీ ఆ టైంలో నాకు ఎక్కడ ఏడుపొచ్చిందంటే, అందరూ బయటకొచ్చేసాం.
నార్మల్
అందరం బయటకొచ్చేసిన తర్వాత నేను అతని దగ్గరికెళ్ళిన తర్వాత ఇంకా అతను చూడగానే భయపడిపోయాను నేనైతే.
అబ్బా!
అందరూ అప్పుడు నాన్న అందరికి ఎలాగుందని అడిగా. అతను ఎలాగుందని అడగలే.
హ్మ్.
అందరికి ఎలాగుందని అడిగాడు. ఎందుకంటే అందులో కూడానా.
హ్మ్.
ఆహ్, <smacks lips> నార్మల్‌గా ఎవరంటే చూసుకుంటారు.
హ్మ్. మన గురించి మనం పట్టించుకుంటాం.
అతను మనకు ఆ!
ఆ టైంలో గూడా
ఆ! ఆ టైంలో కూడా.
అవును.
మిగతా వాళ్ళకెలా ఉంది?
మాటలు కూడా ఆడలేరు కదా!
మాకు ఇది ఇక్కడి నుండి ఇక్కడి వరకు కట్ అయిపోయింది.
మరి ఇదంతా కట్ అయిపోయింది.
హ్మ్.
ఇదేమో ఇక్కడ చాలా లో లోపలికే దిగిపోయింది.
అసలా, అసలు అతనికి ఎందుకు అలా తగిలాయి కూడా మా డ్యాడీకి ఎలా తగిలాయో తెలీదు.
అది తెలీదు. నా సైడ్ హ్మ్.
బ్యాక్‌లో ఉన్నారు గదా ఆయన?
బ్యాకున్నారు.
నా సైడ్ ఉన్నోళ్ళందరిలో నేను సేఫ్ అయిపోయాను.
ఆ! ఓకే.
ప్రియాంకనా హ్మ్. వాళ్ళ డ్యాడీకి తగిలేసింది.
తేజ వెనక డ్యాడీ, డ్యాడీ వెనక ప్రియాంక.
హ్మ్.
So, వీళ్ళిద్దరికి గట్టిగా తగిలాయి.
okay.
హ్మ్. వీళ్ళ డ్యాడీ మ హైట్ కదా!
హ్మ్.
హైట్ మీద చాలా ఎక్కువ తగిలేసాయి. కానీ వ బాగా ఓవర్‌గా తగిలేసాయి.
ఇంకా ఎక్కువ. ఇట్లా గుద్దుకునిందేమో కదా!
చాలా.
ఆహ్, అదే తెలీదు.
అందరికీ జస్ట్ మైనర్‌గా చిన్న చిన్నగానే మా అంద అంటే ఒక కొన్ని డేస్‌లో మేము రికవర్ అయిపోతాం
తగిలింది. హ్మ్.
హ్మ్. హ్మ్.
అన్నట్టే తగిలింది.
ఓకే.
డ్యాడీకి అలాగే తగిలుంటే కొన్ని అంటే ఇప్పుడు అయ్యింది అంటే యాక్సిడెంట్ ఎవరికీ దెబ్బలు తగలకుండా ఉండవు.
అతను హ్మ్.
అవును.
కామన్. ఇంక అంత తగిలుంటే బావుండనిపించింది. కానీ మరీ అంత అంటే
హ్మ్.
అవును. ఈ రెండు లెగ్స్
అసలు మేము అన్ని తగిలాయా ఇంకా
హ్మ్.
ఇదొకటి, ఇదొకటి బ్యాక్ ఈ <smacks lips> మెడ దగ్గర ఉంటాయి కదా!
హ్మ్.
బోన్స్ అదొకటి.
హ్మ్. హ్మ్.
తర్వాత మా అక్క. మాకు ఇవన్నీ తగిలాయని తెలీదు. మాకు కళ్ళకి కనిపించింది అప్పుడైతే లెగ్‌ని ఓన్లీ ఇదే అనుకున్నాం
హ్మ్.
ఇయో
మేము.
ఓకే.
అంతే.
హ్మ్. హ్మ్.
ఈ హాస్పిటల్‌కి వెళ్ళిన తర్వాత తెలిసాయి. ఇన్ని తగిలాయని చెప్పి.
ఈ మక్క దగ్గర బాల్ ఉంటది కదా!
హ్మ్.
ఆ బాల్ ఇరిగిపోయింది.
అబ్బా!
సైడ్ అయింది.
ఏమన్నారు డాక్టర్స్ ఆ టైంకి?
డాక్టర్ ఫస్ట్ మాకు తెలీదు.
అక్కడ మేము ఖమ్మం దగ్గర కదా చూపిచ్చాము.
ఖమ్మం హాస్పిటల్ ఉన్నప్పుడు
హ్మ్.
అక్కడైతే
అదేం చెక్ చేయలేదు. నార్మల్‌గా మన పార్సెల్‌కి వస్తాయి కదా! అట్టలు.
హ్మ్. హ్మ్.
ఆ అట్టేసి పెట్టేసి కట్టేసారు అంతే.
అవునా?
ఆప ఏం చేయలేదు.
బాబోయ్!
ఓహ్!
అక్కడ హాస్పిటల్‌లో మాకు అక్కడ చాలా టార్చర్ అయింది.
అక్కడ. అక్కడ ఓన్లీ మాకు చెప్పింది ఈ లెగ్ ఇంజ్యూరీ ఒకటి, ఈ లిప్ లిప్స్ ఒకటి, ఐబ్రోస్ అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడికొచ్చిన తర్వాత తెలిసింది మాకు. ఈ మ నక్క దగ్గర ఇదయింది, హిప్ ఇదయిందని చెప్పేసి.
మేము అదే రోజు వచ్చేసాం. ఎందుకంటే మా ఇంట్లోళ్ళన్నారు ఖమ్మం దగ్గరొద్దు అంత ఆ!
హ్మ్. అంబులెన్స్‌లో వచ్చారా?
హ్మ్. అంబులెన్సే.
అక్కడొద్దు <smacks lips> అంత కరెక్ట్‌గా మళ్ళీ ఉంటదో లేదో మనకు తెలీదు కదా!
హ్మ్.
ఇక్కడికే తీసుకొచ్చేద్దాం అని చెప్పి మా మా రిలేటివ్స్ అందరూ వచ్చారు.
అంటే మనం మన ఊర్లో ఉంటేనే మనకేదన్నది అప్‌డేట్‌లో ఉంటది.
హ్మ్.
అక్కడ మనకి అక్కడ ఎవరో మనకు తెలీదు.
హ్మ్.
పైగా అప్‌డేట్‌లో మనకేముండదు.
అబ్బా! కానీ పెయిన్ అని ఏడుస్తుండేనా మీ డ్యాడీ అప్పుడు? అంత గట్టిగా తగిలాయి గదా!
హ్మ్.
ఆ!
నా పక్కనే ఉన్నారు. నేను నాకు బ ఒక వైపు నుంచి టెన్షన్, భయము అన్నీ.
హ్మ్. ఇంటి పెద్దాయన.
నేను ఉండలేకపోయాను అసలు ఫస్ట్‌లే. ఆ పక్క అంటే పక్కన నేను తట్టుకోలేకపోయినా.
ఆ! హ్మ్.
నా వల్ల కాదు నేనిక్కడ ఉండలేను అని చెప్పేసి.
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసు. ఆ టైంలో నాకు ఆ కార్‌లోనే ప్ర కార్ ఐటెమ్ ప్రతీది కూడా చాలా డేంజర్.
హ్మ్.
సీట్ బెల్ట్‌తో సహా.
అన్నీ డేంజర్ అనిపించింది.
ప్రతీది కూడా మనకు ప్రాణం మీదకొచ్చిందే కార్‌లో.
అబ్బా! ఎవరు ఎక్కువ ధైర్యంగున్నారు ఆ సిట్యుయేషన్‌లో?
మమ్మీ.
ఈళ్ళ మమ్మీయే.
అవునా?
ఆ!
మీ డ్యాడీకి అంతయినా గూడా
ఆ!
చ
ధైర్యంగుండేనా?
ఈ ఈ మీ అందరిని లేపింది ఆవిడే.
మా అందరిని.
నేనింత ఇంత చిన్న డోర్‌లో పడొచ్చేసాను నేను. నాకు మరి ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు ఇంకేం తెలీదు.
ఆ! ఆ!
ఆ ఎలాగొచ్చానో కూడా నాకు తెలీదు.
ఆ!
మరుసటి రోజు మా టూ డేస్ తర్వాత కార్ దగ్గరికెళ్తే డోర్ ఫుల్‌గా ఓపెన్ అవ్వలే.
హ్మ్.
ఇంతే ఓపెన్ అయింది.
అసలు ఆ టైంలో హాస్పిటల్‌కి ఎవరు తీసుకెళ్లారు?
మమ్మీ
నేనే ఫోను చేశాను హాస్పిటలోళ్ళకి, పోలీసులకి నేనే ఫోను చేశాను లేసి.
హ్మ్.
కానీ ఎవరిని ఎత్తలేకపోయాను. ఎందుకంటే వెయిట్ ఎత్తుదామంటే ఇక్కడ నొప్పి నాకు.
హ్మ్.
మొత్తం అందరిని తీసింది ఈవిడే.
ఓకే. మీ మమ్మీ ధైర్యంగా అందరిని
హ్మ్.
మమ్మీయే ఫస్ట్
అందరిని బయటికి
కార్‌లోంచి బయటికి లాగింది.
ఫస్ట్ ఆహ్, నన్ను తీశారు.
తీసుకొచ్చింది.
హ్మ్.
దాని తర్వాత మా తమ్ముడు వెనక నుంచి ముందుకొస్తాడనమాట.
వాడైతే పానిక్ అయిపోయి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ లాగలేదు.
ఆడసల లెగలేదు.
ఎంత కొట్టినా లేవలేదాడు.
<gasps> వామ్మో!
కళ్ళనేది ఇలా మూసుకొని అలాగుండిపోయాయి.
అందరం మేము కాన్షియస్‌లో ఉన్నాం. శివ ఒక్కడే
హ్మ్. పడిపోయాడు.
హ్మ్.
పడిపోయి ఉన్నాడు.
మీ నాన్న మెలుకువతోనే ఉండే.
ఆ!
ఆ! అన్ని దెబ్బల్లో కూడా డ్యాడీ అంటే లెగిసాడు.
మెలుకువలో ఉన్నాడు.
మమ్మీ అనుకుని లెగిసే ఉన్నారు కదా! అంటే మమ్మీ ఏమనుకున్నారు జస్ట్ నార్మల్‌గా ఇప్పుడు ఒక <smacks lips> మదర్‌గా అయినా సరే నార్మల్‌గా పెద్దగా అయినా
హ్మ్. హ్మ్.
మా అదే కాకుండా మాకతను ఒక టెన్ మినిట్స్ కనిపించలేదు లోపల కారులోని.
ఏమనుకున్నారంటే
<gasps> అయ్యో!
ఆ! దాని తర్వాత అందరూ బయటకొచ్చిన తర్వాత
నా నాకంక అంత గుర్తులేదు గాని అవన్నీని.
హ్మ్.
అప్పుడు అతనికి అతను బయటకొచ్చారు.
అవునా?
ఆ!
ఆ!
మమ్మీ ఏమనుకున్నారంటే నేను బావున్నాను.
హ్మ్.
నాకేం తగ్గలేదంటే మా డా అంటే చీకటి కదా!
హ్మ్. హ్మ్.
సో, మమ్మీకి తెలీదసలు డ్యాడీకి అంత దెబ్బలు తగిలుంటాయని గూడాని.
ఓకే.
డా ప్రసాద్ అంటే ఆ! అన్నారంట. ఆ అంటే అయితే బానే ఉంటదేమో అని చెప్పేసి మమ్మీ పిల్లలు మేము ఏమయ్యాం అని చెప్పేసి మమ్మీ ఫోకస్ అంతా నా మీద, తమ్ముడి మీద.
ఆ! హ్మ్. హ్మ్.
ప్రియాంక దగ్గరికెళ్ళాలంటే భయమేసింది.
హ్మ్.
లైట్ ఫ్లాష్ ఏసినప్పటికి అది ఇలా చూస్తుంది.
హ్మ్. ఎంత బ్లడ్ ఇదంతానా?
అంతా తెలిసి అప్పటికి దానికి ఇంకేం గుర్తులేవు. డ్యాడీకి అక్కడ గుర్తులేదు.
అబ్బా! ఆ!
తమ్ముడికి అక్కడ జరిగింది ఏది గుర్తులేదు.
హ్మ్.
ప్రియాంకకి గుర్తులేవు.
ఓకే.
హాస్పిటల్‌కొచ్చిన తర్వాత వాళ్ళు గుర్తున్నాయి.
హుహు.
అంటే అప్పటికి వాళ్ళు ఆహ్, ఆ! యాక్సిడెంట్ అయిందా మనకి? మా డ్యాడీ అయితే ఏమైంది బుజ్జి? ఏమైంది బుజ్జి? ప్రియాంక కూడా ప్రియాంకకైతే అసలు ఇంకా అదో దానిలో ఉండేది.
హ్మ్.
అమ్మో! ఆ మూమెంట్స్ అసలు నాకసలు గుర్తు చేసుకోవడం ఇష్టం లేదవి.
ఎంత ఖర్చయింది ఆ హాస్పిటల్‌కి మొత్తం అప్పుడు?
అంతా మా అక్క వాళ్ళు అండ్ మా పెద్దమ్మ వాళ్ళు చూసుకున్నారు.
హ్మ్.
ఏంటి? ఏ వచ్చినవైనా సరే, ఏం పెట్టుకోవాలన్నా సరే.
హ్మ్.
తర్వాత మా డ్యాడీ ఫ్యామిలీ ఇంకా సరిపోకపోతే మా డ్యాడీ ఫ్యామిలీ వాళ్ళు హెల్ప్ చేశారు.
ఓకే. యూట్యూబ్ ఫ్యామిలీ కూడా హెల్ప్ హెల్ప్ చేసినట్టున్నారు
ఆ!
హ్మ్.
కదా! ఆ టైం.
అదే కదా! మరి వీళ్ళు హెల్ప్ చేసింది మా అక్క వాళ్ళు చూసుకున్నారు.
ఆలు హ్మ్.
హ్మ్.
ఇంకా, ఇంకా ఏమైనా ఉంటది. ఇంకా ఉండమని మా డ్యాడీ ఫ్యామిలీ వాళ్ళు చూసుకున్నారు.
ఎంత టైం పట్టింది రికవర్ అవ్వడానికి పూర్తిగా?
ఇంకా అవ్వలే.
ఇంకా మా మా ఫ్యామిలీ సైడ్ నుంచి కూడా.
ఇంకా అవ్వలేదా?
అహా!
ఇంకా టైం పడతది.
ఇంకా టైం పడతది.
ఎన్ని మంత్స్ అవుతుంది అది జరిగి?
ఫోర్ మంత్స్ అయిపోతుంది.
ఫోర్ మంత్స్ అయింది. ఇంకా రికవర్
ఇంకా అవ్వలేదు.
పర్లేదు.
అంటే ఇప్పుడు తన పనులు తను చేసుకుంటున్నారు.
డ్యాడీ అయిన రికవరీ చాలా పర్లేదు.
అవునా? ఇప్పుడు లేచి
కానీ వాకింగ్ అనేది కొంచెం కష్టం.
హ్మ్.
కర్ర పట్టుకొని నడుస్తున్నారా?
కర్ర కొంచెం ఆ!
హ్మ్.
ఇది కాదు.
Okay.
Stick
Stick. Only
ఆ!
Normal stick.
single stick. Okay. అబ్బో!
పర్లేదు. అంటే యాక్చువల్లీ సిక్స్ మంత్స్ టైమ్ పడతది. కానీ మా డ్యాడీ తన మీద ఫోకస్ ఎక్కువ పెట్టుకొని
హ్మ్.
హ్మ్. ఎక్కువ
హ్మ్.
ఫాస్ట్‌గానే రికవర్ అయ్యారు.
పెట్టుకున్నారు కాబట్టే ఫాస్ట్‌గా గ్రోత్ అయ్యారు.
ఆ ప్లేస్‌లో మేమైతే అవ్వలేము అస్సలు.
హ్మ్. ఎవరైనా ఉంటే అంత ఈజీ కాదు. హ్మ్.
హ్మ్. అవ్వలేం.
రికవర్ అనేది. చాలా కష్టం.
ఫోర్ మంత్స్‌లో పర్లేదు.
కష్టమైతది.
లేచి నిలబడి అంటే తన పనులు తను చేసుకునే అంత.
ఆ!
అవును. స్ట్రాంగ్ అతను.
గుర్తున్నాయా మొత్తం ఇప్పుడు? అంటే అక్కడ ఏం అలా <laughs> అంటే పెద్ద
ఆ! ఆ! మర్చిపోవడం ఏం లేదు. గుర్తుంది.
కానీ యాక్సిడెంట్ మూమెంట్స్ గుర్తులేవు.
పెద్ద హ్మ్.
హాస్పిటల్‌కెళ్ళిన తర్వాత నుంచే గుర్తున్నాయి.
హ్మ్. గుర్తుంది.
గుర్తున్నాయి. బట్ ఇప్పుడైతే ఫైన్.
ఆ! ఫైన్.
హ్మ్. అంతా కవరయింది.
మళ్ళీ చెకప్‌లు చేపిస్తూ ఉండాలా?
ఆ!
ఆ!
మరి చేయించాలన్నారు.
వెళ్తారు.
ఈ హిప్ ఒకటే ఉండిపోయింది ఇంకా అది.
హ్మ్.
ఆల్రెడీ అయ్యింది. సర్జరీ అయింది కానీ, మరి
హ్మ్.
అది ఏంటి ఎలా అనేది?
అదే అందరూ అడుగుతున్నారు కదా! మీ నాన్నగారి హెల్త్ ఎలా ఉంది? హెల్త్
హ్మ్.
హ్మ్.
ఎలా ఉందని చెప్పేసి. పాపం వాళ్ళ కోసం ఒక చెప్పేసారనుకోండి ఇద ఇది
<giggles>
హ్మ్.
పరిస్థితి. అబ్బా! నేను మాట్లాడుతున్నాను కనిపించారు నాకు. వెళ్తారా? ఆ! ఓకే. హ్మ్. ఇంకా కుంటుతున్నారు కొంచెం కదా!
హ్మ్. హ్మ్.
హ్మ్.
సెట్ అవ్వడానికి కొంచెం.
అది మెజర్‌మెంట్ చూస్తారు కదా! ఫస్ట్ అలా కాలు పెట్టి.
హ్మ్. హ్మ్.
అవి చూసారు గానీ బానే ఉందనుకున్నారు అలాగా.
హ్మ్.
అది తీసేసారు.
ఏదో వెయిట్ బ్యాగ్ ఏదో, ఏదో అన్నారు మాకింకా. నాకైతే తెలీదు.
ఓకే.
సో, దానివల్ల డిఫరెన్స్ వచ్చుంటది అని.
హ్మ్.
ఓహ్!
ఆ! సెట్ అయిపోద్దన్నారు.
సెట్ అవుద్ది కదా!
హ్మ్.
హ్మ్. కొంచెం టైం పడతది.
టైం పడతది.
పర్లేదులే. ఆ మాత్రం చూసుకున్నానంటే త దేవుడి దయ.
హ్మ్.
హ్మ్. అంతే.
హ్మ్.
అంత పెద్ద నుంచి ఇంతవరకు రావడం అంటే అది అస్సల not at all easy.
హ్మ్.
మేము నమ్మలేకపోతున్నాం అంత తొందరగా.
అదే చెప్తున్నాను. మాకు అన్ ఎవరికి చెప్పినా సరే మీకు ఎంత వరకు ఎళ్ళాల్సింది ఇంతతో ఆగిపోయింది.
హ్మ్.
ఆ రాములవారు కాప కాపాడేశారు సగం. ఎందుకంటే మాకు వే చూపించి శ్మశానంలో చూపించిందంటే మరి లేదు.
నిజంగా దే అమ్మో! ఎక్కడికో ఎళ్ళాల్సింది శ్మశానం.
ఆ! శ్మశానంలోకెళ్ళింది. అది ఎక్కడికి కోల్‌కత్తా హైవే అది.
హుహు. కాదు.
ఆ!
ఏమోలే ఏదో.
ఏమో నాకు గుర్తులేదే.
<laughs> హ్మ్.
అస్సలు గుర్తులేదు నాకవి.
పోన్లే ఎ ఎట్లయితే ఏంటి మొత్తానికి దాంట్లో నుంచి గండం గట్టెక్కి బయటపడ్డారు.
హుహు. మాకప్పటికి చాలా వరకు డౌటే.
హ్మ్.
ఎందుకంటే అంతా తుప్పలే అవన్నీనా అడవిలాగా ఉంది.
హ్మ్. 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 అమ్మో! ఇప్పుడు ప్రస్తుతానికి బానే ఉన్నారు గైస్. అందరూ బావున్నారు. ఆళ్ళ నా హ్మ్. ఆళ్ళ నాన్న సెట్ అయిపోయారు. ప్రెగ్నెంట్ లేడీగా ఉన్న మీరు ఫస్ట్ సేఫ్‌గా బయటపడ్డం.
ఆ! నేను.
స్కానింగ్‌కంతా ఎళ్ళినప్పుడు బానే ఉంది అన్నప్పటికి, వచ్చిన తర్వాత అప్పుడు నాకు చిన్న చిన్న మూమెంట్ తెలిసింది.
హ్మ్.
ఓకే.